మీడియా మిత్రులందరికీ నమస్కారం. గడిచిన నాలుగు రోజుల కిందట భరత్రామ్ గారు నా కంపెనీ మీద ఫాల్స్ ఎలిగేషన్ చేశారండి. మరి ఆయనకి ఆ ఇన్ఫర్మేషన్ ఏ ఫాల్స్ పీపుల్ ఇచ్చారో నాకు తెలియదు, కానీ ఫాల్స్ ఎలిగేషన్ ఇచ్చారు. మేము ఏదో ఆవుల్ని వధిస్తున్నట్టు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి ఆయనకి. అసలు మా కంపెనీ ఉన్నది ప్రత్తిపాడు నియోజకవర్గం అండి, పిఠాపురం కాదు. అది గమనించాలి ఫస్ట్. మా కంపెనీ పేరు వచ్చి Alsami agro products private limited company. గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎక్స్పోర్ట్ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆల్రెడీ మేము బిజినెస్ చేస్తున్నామండి అక్కడ ప్రత్తిపాడులో. ఆల్ సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్ తోటి బిజినెస్ చేస్తున్నామండి. ఇది export oriented company, buffalo meat export అండి. ఇది లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉందండి. అప్పుడు కూడా మాకు ఎవరితోని ఏ ప్రాబ్లమ్స్ రాలేదు. ఇప్పుడు నేను కేవలం వాసనతోటి ఎమ్మెల్యే గారితో వాసనే గారితో ఉంటున్నానని నా పైన ఇలాంటి నిందలు వేయడం సబబు కాదండి. ఆ రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా నేను అందరితో సన్నిహితంగానే ఉన్నానండి. మేము వ్యాపారస్తులం. వ్యాపారస్తుల్ని రాజకీయాల లబ్ధి కోసం లాగి ఇలాగా ఇబ్బంది పెట్టడం సబబు కాదండి. మా కంపెనీ డీటెయిల్స్కి వస్తే ఆల్ సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్ తోటి కంపెనీ నడుస్తుందండి. Food safety, APEDA, halal halal Delhi and animal husbandry monitoring తోటి మా కంపెనీ నడుస్తుందండి.
అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని
ఇంకా వేరే విషయాలకు వస్తే మా కంపెనీ ద్వారా చుట్టుపక్కల గ్రామస్తులందరికీ ఉపాధి కల్పించామండి మేము. చాలామందికి చాలామందికి కంపెనీకి వచ్చే లాభాలతోటి Abdul Salam health and foundation trust ద్వారా కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు ఆ విషయం. తర్వాత రీసెంట్లీ కూడా ఇలాగే మా మీద ఏదో ఫాల్స్ ఎలిగేషన్ వస్తే మా ఫ్యాక్టరీకి జాయింట్ కలెక్టర్ గారు ఇన్స్పెక్షన్కి వచ్చారండి. సర్ప్రైజ్ విజిట్ చేశారు జాయింట్ కలెక్టర్ గారు మొన్న మొన్నే ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అండి.
జాయింట్ కలెక్టర్ గారు సర్ప్రైజ్ విజిట్ చేశారండి మా ప్లాంట్కి. ఇలాగే ఎవరో ఏదో ఫాల్స్ ఆరోపణలు చేస్తే ఆయన వచ్చి స్వయంగా వచ్చి టెస్ట్ చేశారు. పెట్టండి. మీట్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసుకుని అది క్లియర్గా బఫెలో మీట్ అని కూడా నిర్ధారణ అయిందండి. హైదరాబాద్ ల్యాబ్లో సెలెక్ట్ ఇది చూశారు. ఇదిగోండి, అన్ని డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. జాయింట్ కలెక్టర్ గారు ఇన్స్పెక్షన్ చేసిన ప్లాంట్ ఇన్స్పెక్షన్ చేశారండి. ర్యాండమ్గా మా ప్లాంట్ ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి ఇన్స్పెక్షన్స్ జరుగుతూనే ఉంటాయండి. ఫుడ్ సేఫ్టీ అని, హెసబ్ అని, అపెడా అని, కంట్రీ అప్రూవల్స్ కూడా మాకు ఉన్నాయండి. ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కంపెనీ అండి ఇది. భరతరామ్ గారు నాకు ఇంతకు ముందు కూడా స్నేహితుడేనండి. ఆయన నన్ను పిలిచి ఒకసారి ఐపీ అవ్వక ముందు నా బిజినెస్ బాగుందని చెప్పి ఆయన కూడా ఫిష్ బిజినెస్ కానీ ష్రింప్ బిజినెస్ కానీ ఎక్స్పోర్ట్ బిజినెస్ పెడతాను అంటే ఆయనకి ఆ రోజుల్లో నేను మంచి స్నేహితుడిని ఆయనకి. అప్పుడు ఆయనకి ఏం డీటెయిల్స్ కావాలన్నా తెచ్చి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. ఆయన మర్చిపోయినట్టు ఉన్నారు. ఇలాగ మీ రాజకీయాల లబ్ధి కోసం వ్యాపారస్తుల్ని మధ్యలో తీసుకొచ్చి ఇలాగ చేయడం సబబు కాదండి. మాట్లాడతారా? మీరు మాట్లాడండి.
మన ఫ్యాక్టరీకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్తో పాటు స్టేట్ గవర్నమెంట్ అనుమతులన్నీ పూర్తిగా ఉన్నాయండి. నా పేరు ధర్మవరం పవన్ కుమార్ అండి. నేను ఆపరేషన్స్ మేనేజర్ ఈ కంపెనీలో. ప్రతి క్వార్టర్కి మనకి ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్, రిపోర్టింగ్, ఏమన్నా లోపాలున్నా వాళ్ళు ఎమ్మటే తెలియజేస్తారు. మేము దాన్ని మళ్ళీ సంతృప్తికరంగా తయారు చేసి మళ్ళీ ఫోటోలతో సహా వాళ్ళకి సబ్మిట్ చేయడం జరుగుతుందండి. ఇందులో మనకి ఎలాంటి మిస్ప్లేస్ కానీ ఎలాంటిది జరగదు. అన్నీ లీగల్గా జరిగే సంస్థ అండి. Thank you.
చెప్పండి, మీరు ప్లీజ్ చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నేను డిప్యూటీ జనరల్ మేనేజర్, నా పేరు ప్రసాద్ దయ. అండ్ మా సంస్థ వచ్చేసరికి అన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ని మేము ఫాలో అవుతామండి. Export oriented country company hundred percent. And అన్ని లీగల్ కంప్లైన్సెస్ని మేము కంపేర్ చేస్తాము. అపెడాది, అలాగే ఎఫ్ఎస్ఎస్ఐ, హలాల్ ఫ్రమ్ ఢిల్లీ, ఇవన్నీ కూడా. అలాగే మనకి surveillance audits I S O twenty two thousand, అలాగే నైన్ థౌసండ్ కూడా ఉంటుంది మనకి. అంటే ఫుడ్ సేఫ్టీకి రిలేటెడ్గా అన్ని ప్రికాషన్స్ కూడా మేము తీసుకుంటాం సార్. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వము సార్. అలాగే ఏదైతే ఎలిగేషన్ ఇచ్చారో ఇది hundred percent false allegation sir. ఎప్పుడు కూడాను అది ఇంతవరకు జరగలేదు సార్. మేము ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి working there, but ఇది ఎప్పుడు కూడా జరగలేదు సార్ అలాగా. So it is truly, I can say that hundred percent false allegation sir.
ఆ ఎలిగేషన్ ఏంటంటే
So వాళ్ళు ఎలిగేషన్ చెప్తున్నారు.
ఇక్కడ ప్రతి
ఎలిగేషన్ ఏంటంటే సార్, మేము ఆవుల్ని వధిస్తున్నట్టు, అక్కడ రోజుకి రెండు వందల ఆవులు వధిస్తున్నట్టు ఎలిగేషన్ ఉందండి మా మీద. కానీ అక్కడ మనం ఆవులు అన్నదే ప్రస్తావన చేయండి, ప్యూర్లీ బఫెలో మీట్ అండి, ఎక్స్పోర్ట్ కంపెనీ మాది. ఇంకోటి ఏంటంటే last four months back best exporter award వచ్చిందండి మాకు సౌత్ ఇండియాలో. అది ఉందా paper? Best exporter award all India wide మాకు సౌత్ ఇండియాలో యానిమల్ హస్బెండరీ పురస్కరించింది సార్. సిస్టమేటిక్గా నడుస్తున్న కంపెనీ సార్. దీని మీద వందల మంది బతుకుతున్నారండి, వేల మంది పరోక్షంగా ప్రత్యక్షంగా దీని మీద బతుకుతున్నారు సార్. అంటే ఈ ఉంటారు కదా సార్ కొంతమంది నాకిట్టని వాళ్ళు వెనకాల నుంచి వాళ్ళకి చెప్పి లాజ రాజు
గౌ ఎక్స్పోర్ట్ మీ దగ్గర నుంచి ఎక్కువ అవుతుందని వాళ్ళు అంటున్నారు.
అది అబద్ధం.
అంటారు. అది అబద్ధం సార్. అది మాది ప్రూవ్ చేసాం ఆల్రెడీ. జాయింట్ కలెక్టర్ గారు కూడా అలాగే ఆయనకి ఏదో వస్తే ఆయన సడన్గా వచ్చారు. సడన్గా వచ్చి రెండు సార్లు, ఒకసారి కాదు రెండు సార్లు ఇన్స్పెక్షన్ చేశారు, శాంపిల్స్ తీసుకెళ్లారు, చూశారు, బఫెలో మీట్ అని నిర్ధారించారు. అది కూడా హైదరాబాద్ ఏంటంటే
ఎన్ఆర్సీ మీట్ నుంచి,
సెంట్రల్ ల్యాబ్.
ఎన్ఆర్సీ మీట్ నుంచి వచ్చిందండి అది.
ఎన్ఆర్సీ మీట్ రీసెర్చ్ సెంటర్ నుంచి.
ఇకపై చూస్తే ఇక నా దగ్గర నా చుట్టూరు ఉన్న గ్రామాల వాళ్ళందరికీ నేను ఉపాధి కల్పించానండి. వాళ్ళతో కూడా ఒక్కొక్క నిమిషం మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శేషరావు. మాది కంపెనీ అనుకున్న గ్రామం పడవలండి. మేము నేను పన్నెండు సంవత్సరాల నుంచి కూడా కంపెనీలో చేస్తానండి. అందులో ఓన్లీ బట్టలు పెట్టి మాత్రమే ప్రొడక్ట్ అవుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి ఒక థర్టీ మెంబర్స్కి ఆ కంపెనీ నాకు ప్రొడక్ట్ అందిస్తుంది. అందులో వర్క్ చేయడానికి కంపెనీ చేస్తున్నట్టు మంచి పనులని పక్కన పెట్టేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ, కొంతమంది జీవితాలు పాడు చేయడం కరెక్ట్ కాదండి. కంపెనీ చేసిన మంచి పనులు కూడా జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే అండి, కరోనా టైంలో మనం కూర్చోబెట్టి చేసిన కంపెనీ ఆసన్ని కంపెనీ అండి. అందులో వందలాది మంది పనిచేస్తున్నారు, కార్మికులు ఉన్నారండి. చిన్న నుంచి ఒక పెద్ద వరకు కూడా అందులో వర్క్ చేస్తున్నటువంటి ఆ, జనం ఎంతో ఆ, మాకు సేవ చేస్తున్న కంపెనీ అండి. అందులో ఇది డౌన్ కట్ చేస్తున్నారు అనేసి ఒక అప్లికేషన్ స్టార్ట్ చేయడానికి పన్నెండు సంవత్సరాల నాకు ఫస్ట్ పెట్టాను. అందులో ఈ మాట అనేది ఇటువంటి ఆ, మాటలు చెప్పి కంపెనీని ఒక ఇబ్బందికరమైన పరిస్థితి అనేది కరెక్ట్ కాదనేసి నా ఒపీనియన్ అండి. అవకాశం మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు.
చాలా
ఎంపీ గారు అన్నది ఏంటంటే, ఎంపీ గారు ఏ ఉద్దేశం మీద అన్నారంటే, మాజీ ఎంపీ గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, హిందూ ధార్మికత గురించి మాట్లాడుతున్నారు, ఇలాంటి స్లాటర్ హౌస్ కానీ గోవధ కానీ పశువధ కానీ ఉండకూడదు, మరి ఎలాంటి అది వీళ్ళు చేస్తున్నట్టు ఆరోపించారు.
ఉండదు
మరి ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు దృష్టిలో మీ భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఆల్సో మీ భవిష్యత్తు ఇలాంటి కనుక రిస్ట్రిక్షన్స్ పెడితే.
సార్. ఇది డిప్యూటీ సీఎం గారు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమే వచ్చారు. ఆయన కూడా పాలిటిక్స్లో వచ్చింది కూడా అభివృద్ధి కోసమే. అభివృద్ధి అంటే సార్ ఇండస్ట్రీస్ ఉండాలి. ఇండస్ట్రీస్ ఈ ఈ ఇండస్ట్రీ ఆంధ్రాలో కాదండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నాయి. యూపీలో ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి, మహారాష్ట్రలో ఉన్నాయి, బీహార్లో ఉన్నాయి, బెంగాల్లో ఉన్నాయి. దీనివల్ల అనేక విధాలుగా మన ఆంధ్రాకి చాలా ఇన్కమ్ సోర్స్ ఉంది సార్. నేను ట్యాక్సులు కడుతున్నాను, లక్షలాది ట్యాక్సులు, గ్రామ పంచాయతీ ట్యాక్సులు కడుతున్నాను, వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నాను. అదంతా కూడా వాళ్ళు గమనిస్తారు. ఎక్స్పోర్ట్ చేస్తే డాలర్ ఇన్కమ్ వస్తుంది ఇండియాకి, దానివల్ల మన ఇండియన్ రూపీ కూడా స్ట్రెంగ్త్ అవుద్ది. And moreover meat is the second largest exporter of India. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి అన్నీ తెలుస్తుంది సార్. ఆయన ఎవరో చెప్పేస్తారని చెప్పి ఆయన కూడా he knows he knows everything and he comes to develop the Andhra Pradesh. ఒక విజనరీగా ఆయన డెవలప్ చేయాలి, అందరికీ మంచి చేయాలి అనే ఉద్దేశంతో వచ్చిన ఆయన ఆయన మనం ఏం చెప్పక్కర్లేదు, ఆయనకి అన్నీ తెలుస్తుందని నేను భావిస్తున్నాను. ఇలాంటి ఇండస్ట్రీ ఇలాంటి ఇండస్ట్రీస్కి సహకరిస్తే ఫ్యూచర్ ఆంధ్ర ఇంకా మనం ఇంకా డెవలప్ అవుతాం సార్, ఇంకా ముందుకు వెళ్తాం సార్.
ఇప్పుడు గోరక్షణ ఈ బఫెలో రక్షణ ఎలా చట్టం
ఏంటి
బఫెలో
ఇన్స్ట్రక్షన్? అలా ఏం లేదండి, అలా ఏం లేదు. యానిమల్ హస్బెండరీ మానిటరింగ్లో జరుగుతుంది సార్. ఇది ఇది ఇప్పటి నుంచో జరుగుతున్నది, ఈ రోజు ఒకరి నుంచో వచ్చింది కాదు సార్.
సరే, ఇప్పుడు అందరూ బాగా చదివి అవి విదేశాల్లో స్థిరపడుతున్నారు. మీరు ఇక్కడే ఇంటర్మీడియట్ చదివి ఇక్కడే కోట్లాది రూపాయలు సంపాదిస్తూ ఇతర దేశాలకు వ్యాపారం చేస్తున్నారు. ఎలా ఉంది అసలు ఫీలింగ్ ఇక్కడ? అంటే యూత్కి మీరు ఇచ్చేది?
సార్ మేము చాలా చిన్న మాసం కొట్టు సార్, మాది చిన్న.
అవునండి, ఇప్పుడు ఓ వెయ్యి కోట్లు ఉంటుందా మీ టర్నోవర్ ఇప్పుడు?
లేదండి, లేదు, అలా ఏం లేదు. చాలా కష్టపడి ఇంత దూరం వచ్చాం సార్. ఇలాంటి కంపెనీలను ప్రోత్సహిస్తే ఇంకా ముందుకెళ్ళారు. నా లబ్ధి నా లబ్ధి నా కంపెనీ వల్ల వచ్చే లాభాలు కూడా చూడండి సార్. మేము అల్సలాం అల్సలాం హెల్త్ అండ్ ఫౌండేషన్ ఫౌండేషన్ కూడా పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం. అంటే సేవా కార్యక్రమాలు చేసిన తర్వాత చెప్పుకోకూడదు అంటే
టర్నోవర్ ఎంత ఉంటుందండి? ఒక వెయ్యి కోట్లు ఉంటుందా?
లేదండి లేదండి లేదు, అంత ఉంటుందండి.
అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఉంటుందా?
ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి అంతే.
ఎన్ని దేశాలకు విస్తరించారు మీరు?
కనీసం మేము ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ కంట్రీస్ వరకు ఎక్స్పోర్ట్ చేస్తున్నామండి. ఇంకా ఫర్దర్గా ఆలోచిస్తున్నాము. గవర్నమెంట్ సపోర్ట్ ఉంటే, అన్ని central government support, state government support వస్తే కనుక ఇంకా మనం ఎక్స్పోర్ట్లో ముందుకెళ్ళే ఆలోచనలు ఉన్నాయి.
మరి ఇప్పుడు డిజిటల్ ల్యాండ్స్కేప్ వచ్చింది కదా, అది మీరు ఎంతవరకు సహకరిస్తున్నారు?
డిజిటల్ ల్యాండ్స్కేప్ అండి ఏంటండి?
అంటే మీ బిజినెస్ లో ఆల్ సమయంలో డిజిటల్ ల్యాండ్స్కేపింగ్ లో ఏదైనా వ్యాపారాలు చేస్తుంటారు?
డిజిటల్ మార్కెటింగ్ అండి. డిజిటల్ మార్కెటింగ్ అంటే మాది ఈ మార్కెటింగ్ ఇక్కడ కాదండి, మాది లోకల్లో మార్కెటింగ్ ఏమి ఉండదు, ఇంటర్నేషనల్ అండి మాది. వేరే దేశాలకు వెళ్ళి అక్కడ మనం మన కంపెనీ గురించి ఎక్స్పోజ్ చేసి అలాగే మనం చేసుకుంటాం. ఇది డిఫరెంట్ మోడల్ సార్. ఇది మనకి ఇక్కడ ఇది different model, export oriented company sir ఇదంతా. ఆల్ పర్మిషన్స్. మనకి ఇప్పుడు చేపల ఎక్స్పోర్ట్ ఉందండి, రొయ్యల ఎక్స్పోర్ట్ ఉందండి, ఇది కూడా అలాంటిదే సార్, ఇది కూడా అలాంటిదే.
అది మీరు ఒక మాట మాట్లాడుతూ ఎంపీ భరత్ గారు సీ ఫుడ్ తో నాతో అసోసియేట్ అవుదాం అనుకున్నా, నేను కాదన్నాను అన్నారు కదా.
రాజమండ్రి ఎన్ని ఉన్నాయి?
నేను కాదని అనలేదు,
ఏంటండి గొడవ?
నేను చెప్తాను ఆగండి. భరత్రామ్ గారు నేను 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 ఆయన పరిచయం, ఆయన నాకు ఫ్రెండే అప్పట్లో. అప్పట్లో దాని నా బిజినెస్ మోడల్ ఆయనకు అప్పుడు తెలుసు, నేను చెప్పాను. ఆయనకి ఫిష్ సీ ఫుడ్లో ఇంట్రెస్ట్ వచ్చింది. నేను కూడా ఎక్స్పోర్ట్ ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నాను, ఇది ఎలాగా ఏంటి అంటే, నేను అవుట్ అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి బ్రోచర్స్ కలెక్ట్ చేసి తెచ్చి ఇచ్చాను ఆయనకి. అన్న ఇలాగా ఉంటుందన్నా, ఇలాగ ఉంటుందని చెప్పి అప్పుడు స్నేహం ఉండేది, అది జరిగింది. ఇప్పుడు మరి ఎందుకు అలాగా చేస్తున్నారో అది.
రాజమండ్రి ఎన్ని ఉంటాయి సార్ ఇలాంటివి?
రాజమండ్రిలో ఏం లేదండి, కత్తిపూడిలో ఉంది మా plant. Okay sir, thank you అండి.
Thank you sir.
Sir మీరు రెండరింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా, అందులో సబ్బులు అవి బై ప్రోడక్ట్ తయారు చేస్తారా?
చేస్తామండి.
ఉంటాయి అవి?
భయప అంటే మేము సబ్బులే చేయము, రెండరింగ్ పౌడర్ అవుతుంది, దుమ్ములు పౌడర్ అవుతాయండి. పౌడర్ వచ్చి చికెన్ ఇండస్ట్రీకి వెళ్ళిపోద్ది ఫీడ్కి, ఆయిల్ వచ్చి బయోడీజిల్కి వెళ్తుందండి, బయోడీజిల్ ఇండస్ట్రీకి వెళ్తుంది. ఏది కూడా వృధా అవుతుంది. బ్లడ్ ఉంటుంది, ఆ ఫ్యాటే టాల్ ఆయిల్ అవుతుంది.
యానిమల్ ఫ్యాట్ కూడా వస్తుందా మీ దగ్గర?
ఒక టాల్ ఆయిల్ అయ్యి అది సోప్ ఇండస్ట్రీ కానీ బయోడీజిల్ కానీ వెళ్తుందండి. బ్లడ్ వచ్చే బ్లడ్ కూడా బ్లడ్ పౌడర్ అయిపోయి రొయ్యల దానికి చేపల దానికి వెళ్తుంది. వేస్టేజ్ కూడా మనకి ఏముండదు. ఆ డంగ్ డంగ్ కూడా డంగ్ మిషన్ ఉందండి, డంగ్ మిషన్తో దాన్ని మొత్తం స్క్వీజ్ చేసి దాన్ని బాయిలర్కి ఇది కింద వాడతామండి.
మీరు ఒకసారి మీ ప్రాసెస్ మా ప్రెస్ వాళ్ళంతా చూపిస్తే మీ హైజీనిక్ ఎలా ఉంటుంది మేము చూస్తాం.
మా వెబ్సైట్ ఉంది సార్, చూడండి.
వెబ్సైట్
సరే చూద్దాం. ఓకే, thank you అండి. అందరూ నమస్తే అండి.